జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. అనపర్తిలో ఈ నెల ఆరో తారీఖున జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటన మీద గత రెండు రోజుల క్రితం ఈ ఈ గ్రామం రావడం జరిగింది. కేసు మీద పూర్వపరాలు కూడా చర్చించడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వాలులో జరిగిన దాడులు, గత ప్రభుత్వం మీద నమ్మకం పెట్టేప్పుడు దళితులు గత ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఆ ప్రభుత్వంలో కూడా దళితులకు లక్షణం లేదు. ఆ ప్రభుత్వాన్ని వద్దనుకుని మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత వాళ్ళు ఏదైతే చేశారో దానికి మించి కూటమి ప్రభుత్వం నుంచి దాడులు ఎదురుతా ఎదురవుతా ఉన్నాయి మా మా జాతులకి. ఎందుకు ఈ మాట అంటున్నామంటే మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో మామిడికాయలకు వస్తే చంపేశారు. డ్రైవర్గా పనిచేసే వ్యక్తిని అనుమానించి చంపేసి డోర్ డెలివరీ చేశారు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పాస్టర్ పని మీద వస్తే అతను చంపేశారు. ఇప్పుడు ఒక అమ్మాయి అర్ధరాత్రి మీద వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్తున్న సమయంలో అమ్మాయిని ఆపి చంపే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఒక అంశాన్ని మేము ముందు మీ మీడియా మిత్రులు మిత్రులు తెలియజేస్తాను తెలియజేస్తూ ఉన్నాం. ఏ ప్రభుత్వం అయినా రక్షణగా ఉండవలసింది పోలీస్ యంత్రాంగం. ఎవరికి రక్షణగా ఉండాలి? ప్రజలకి, బాధిత కుటుంబాలకి రక్షణగా ఉండాలి. కానీ ఈ సంఘటనలో మీరు అందరూ విలేకరులందరూ కూడా దయచేసి ఎఫ్ఐఆర్ కాపీని మీకు అందజేస్తాం, పరిశీలించండి. దాంట్లో క్లియర్గా ఎవరైతే దెబ్బలు తిన్నారో అమ్మాయి నన్ను ఆపి చిత్రహింసలకు గురి చేసి జుత్తు పట్టుకుని ఈడ్చికెళ్ళి నా మానం మీద తన్నారు అని చెప్పింది. అంటే అక్కడ ఏ సెక్షన్స్ పడాలి? కనీసం ఇక్కడున్న పోలీస్ అధికారులకి, లేకపోతే ఇక్కడున్న ఎస్ఐకి, సిఐకి, లేకపోతే ఇక్కడ డిఎస్పీకి మీరు చట్టాలు చదువుకోలేదా? చట్టాలు చదువుకోకపోతే రండి, మా న్యాయ న్యాయవాదులు మీకు చట్టాలు నేర్పిస్తాం. క్లియర్గా ఎఫ్ఐఆర్ కాపీలో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లో అమ్మాయి చెప్పింది, నన్ను జుత్తు పట్టుకుని లాక్కెళ్ళి నా మానం మీద తన్నారు అని చెప్పింది. ఇంకంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? ఏం కట్టారు మీరు సెక్షన్స్? మా నాయకుడు చెప్పినట్టుగా చిన్న చిన్న సెక్షన్స్ కట్టారు. అంటే ఇక్కడ ముద్దాయిలకి పోలీసులకి ఒక సత్సంబం ఉందని చెప్పి రుజువు అవుతా ఉంది. ఏ సంఘటన రుజువు అవుతుందంటే ఒక చిన్న సంఘటన మీ దృష్టికి తీసుకొస్తాం. ఆ అమ్మాయి తొమ్మిది గంటలకి ఆరు గంటలకి ఆ ప్రాంతం వెళ్ళారు. వెళ్ళి ఆ వాళ్ళతో చర్చించి మళ్ళీ రక్షణ కావాలని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఇంటికి తిరిగి వెళ్తున్నప్పుడు ఆ అమ్మాయిల మీద వాళ్ళ మీద దాడి జరిగింది. పోలీస్ స్టేషన్ నుంచి ఆ గ్రామం దుప్పలపూడి వెళ్ళే సమయంలో వాళ్ళకి ఎలా తెలిసింది? ముద్దాయిలుగా ఉన్న వాళ్ళకి వీళ్ళు వస్తున్నారని చెప్పి ఎవరు చెప్పారు? అంటే ఇక్కడ ఖచ్చితంగా రుజువు అవుతుంది ఏంటంటే పోలీసులకి ఇక్కడ దందా నిర్వహిస్తున్న వ్యక్తులకి సత్సంబంధాలు ఉన్నాయని చెప్పి రుజువు అవుతూ ఉంది. ఇలాంటి వ్యవస్థలో మరి దళిత బహుజనులు ఇంకా నలిగిపోతున్నారంటే దయచేసి అర్థం చేసుకోవాల్సిన కోరుతా ఉన్నాం. కానీ ఆ ఎన్వి ఎవరైతే ఉన్నారో అతను ముందుగానే మా వాళ్ళందరినీ ప్రొవైడ్ చేసి వాడి దగ్గర రప్పించుకుని వాడు ప్లాన్ ప్రకారం ఈ ఈ సంఘటన చేశాడు. అంటే వాడు ఈ ఏరియాకి ఏమైనా గుండానా, లేకపోతే ప్రజలు ఏమైనా అతను ఎన్నుకున్నారా, సెటిల్మెంట్ చేయమని చెప్పి ప్రభుత్వం ఏమైనా అధికారం ఇచ్చిందా, లేకపోతే పోలీస్ యంత్రాంగమే అతనితో సెటిల్మెంట్ చేస్తుందా? దయచేసి పోలీసులు కూడా తేటతెల్లం చేయాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఎవరైతే ఈ కేసులో ముద్దాయిలుగా ఉన్నారో ఆ ముద్దాయిలందరినీ ఆరో తారీఖున ఇన్సిడెంట్ జరిగితే ఏడు ఎనిమిది తొమ్మిది పది అంటే దాదాపుగా ఆరు రోజులు ఐదు రోజులు ఎందుకు ఇంకా అరెస్ట్ చూపించలేకపోతున్నారు? ఎవరి ఒత్తిడి వల్ల మీరు అరెస్ట్ చూపించ చూపించలేకపోతున్నారు? చట్టాలు కాపాడాల్సిన మీరే, మరి చట్ట పరిధిలో పనిచేస్తుంది మీరే, పోలీస్ యంత్రాంగమే ఎందుకు కాపాడుతున్నారు ముద్దాయిలను అరెస్ట్ చేయకుండా? దయచేసి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దాని మీద పత్రికా విలేకరులు మీరు అందరూ కూడా ఉద్యమంలో భాగస్వాములు అవ్వాలని చెప్పి మనం కోరుతా ఉన్నాను. ఒకే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాం. అనపర్తి అంటేనే బ్రహ్మాండమైన ప్రజాస్వామిక వ్యవస్థ వెలుజల్లుతూ ఉంది. అనపర్తిలో ఉన్న యంత్రాంగం మొత్తం గత ప్రభుత్వంలో కానీ లేకపోతే ఇప్పుడు ఉన్న ప్రజానాయకులు కానీ సమస్య మీద స్పందించే ఒక ముందుండే నాయకత్వం ఇక్కడ ఉంటా ఉంది. కానీ దాడి జరిగిన తర్వాత ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ వారి అనుచరులు కానీ దాడి గాయాల పాలు పాలైన వ్యక్తుల్ని కనీసం పరామర్శించలేదంటే దీన్ని ఏ విధంగా మేము తీసుకోవాలో దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ సంఘటన మేము రేపు మాకు ఎల్లుండి తారీఖున పన్నెండో తారీఖున మందకృష్ణ మాదిగ గారు విజయవాడ రాబోతున్నాడు. అక్కడ రెండు రాష్ట్రాలకు సంబంధించి సమీక్ష జరగబోతా ఉంది. ఆ సమీక్షలో ఈ సంఘటన పెట్టి ఈ సంఘటన మీద కూడా అక్కడ చర్చించి అన్న కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు ఏ కార్యక్రమాన్ని తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. అదిగా సక్రమంగా నిర్వర్తించకపోతే మీరు ఇక్కడ ఉండదలుచుకున్నారా లేదా అది కూడా తేటతెల్లం కాబోతోంది. మీ మీద కూడా కంప్లైంట్ మేము హ్యూమన్ రైట్స్కి అలాగే ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా మేము తెలియజే తెలియజేయబోతున్నాం. ఎందుకంటే ఉన్న ఎఫ్ఐఆర్లో ఇచ్చిన ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లో ఇచ్చిన సెక్షన్స్కి ఆవిడ దగ్గర తీసుకున్న స్టేట్మెంట్కి సంబంధం లేదు. కనీసం చదువుకున్న వ్యక్తులుగా మీరు సమాజంలో ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మీరు ఉద్యోగ బాధ్యతలు సక్రమంగా నిర్వహించకపోతే మిమ్మల్ని కూడా ఇంటికి పంపించే పరిస్థితి మరి న్యాయవాదులు తీసుకుంటామని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తూ దీని మీద ఖచ్చితమైన ఎంక్వైరీ జరగాలి. ఎంక్వైరీ చేసిన సందర్భంగా డిఎస్పీ గారు నేను రావడం జరిగింది. కానీ ఆవిడ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత సెక్షన్ ఆల్టర్ చేయవలసిన అవసరం ఉంది. ఆ గమ ఆ విషయాన్ని గమనించారో లేదో తెలియజేసుకుని తెలియజేయవలసిందిగా మేము డిఎస్పీ గారిని కూడా రేపు కలబోతున్నాం మా నాయకుల సమక్షంలో. మీ అందరి తరపున మీడియా తరపున మేము కోరేది ఒకటే, ఎవరైతే బాధితులు ఉన్నారో అది ఏ కులమైనా దళిత కులాలు కానీ బహుజన కులాలు కానీ దాడి జరిగినప్పుడు ఆ ఆ దాడి జరిగిన ఆ వ్యక్తుల మీద ఇమీడియట్గా పట్టుకుని వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఐదు రోజులు ఆపారో దాని మీద కూడా ఇక్కడున్న సిఐలు ఇక్కడ పోలీస్ యంత్రాంగం బాధ్యులుగా మేము అనుకుంటున్నాం. దయచేసి దాని మీద ఒక క్లారిఫికేషన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఓట్లేస్తే మీరు నెగ్గారు, దయచేసి గమనించండి. మేము ఓట్లయిపోతే మీరు నెగ్గరు. కూటమి ప్రభుత్వం కూడా మేము మాదిగలు బాహాటంగా మీ ముందుకొచ్చి మీతో పనిచేసి మిమ్మల్ని ఎన్నుకున్నాం. కానీ మాదిగల మీద దాడి జరుగుతున్నప్పుడు కూటమి ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కూటమి నుంచి కూట ప్రభుత్వం నుంచి కూడా వచ్చి మమ్మల్ని ఎందుకు పరామర్శించట్లేదు, ఇంకా అంటరాని వారుగా చూస్తున్నారా? ఏదో రోజున మేము కూడా మేము కూడా రాజ్యం చేసే సమయం రాబోతుంది మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో. అప్పుడు మరి మీకు మీకులాగా మేము ఆలోచన చేస్తే మీరు మైనారిటీలు అయిపోతారో దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ మీరందరినీ కూడా పత్రికా ముఖంగా మరి ఎవరైతే ఎలక్ట్రానిక్ మీడియా ఉందో లేకపోతే ప్రింట్ మీడియా ఉందో మీరందరూ కూడా ఈ ఉద్యమానికి భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ నా పేరు కొండేపూడి ఉదయ్ కుమార్ మాదిగ, మాదిగ మా మాజీ అధికార ప్రతినిధి, ఉమ్మడి రాష్ట్రాల ఎంఎల్ఎఫ్ నాయకుడిని.
రావు మాదిగ. నేను మాదిగ లాయర్స్ ఫెడరేషన్ నేషనల్ అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ అనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి దుప్పలపూడి గ్రామంలో ఆరో తారీఖు రాత్రి జరిగినటువంటి సన్నివేశం కోసం, అప్పుడే సన్నివేశం జరిగి నాలుగు రోజులు కావస్తుంది. మేము అయితే ఇన్సిడెంట్ జరిగిన మరుసటి రోజునే అసలు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీగా ఏర్పడి మా లాయర్స్ ఫెడరేషన్ తరఫున మేమందరం వెళ్ళి అసలు అక్కడ ఇన్సిడెంట్ జరిగిందా లేదా అని మేము పరిశీలిస్తే అక్కడ పక్కాగా ఆధారాలు దొరికినాయి. అదేవిధంగా దెబ్బలు కూడా తగిలి హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు. అయితే ఈ విషయంలో పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా మరి ఇటువంటి కుట్ర పన్ని బాధితుల మీద అటువంటి దాడి చేశారంటే మరి ఈ ప్రభుత్వం దళితులపై ఏ విధమైనటువంటి వివక్ష చూపిస్తుందో మేము చాలా బాధపడుతున్నాం. ముఖ్యంగా ఒక దళిత యువతి రాత్రి అర్ధరాత్రి టైంలో బండి మీద వెళ్తుంటే కుట్ర పన్ని మరి వాళ్ళ మీద ఆ విధమైన దాడి చేసినప్పుడు మరి పోలీసు వారు, మేము మొన్న వచ్చినప్పుడు పోలీసు వారితో మాట్లాడితే దానికి సంబంధించిన సెక్షన్లన్నీ వేసి మేము ముద్దాయిలను అరెస్ట్ చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు ఎఫ్ఐఆర్ కాపీ చూసేసరికి అన్నీ కూడా అసలు సెక్షన్స్ ఏంటంటే three twenty four, three three twenty six, అదేవిధంగా five nought nine, five nought six. ఈ సెక్షన్లు చూస్తే అసలు అక్కడ జరిగిన ఇన్సిడెంట్కి ఈ దీనికి ఏ విధమైన సంబంధం లేదు. ఒక దళిత స్త్రీ అర్ధరాత్రి వెళ్తున్నప్పుడు కుట్ర పన్ని దాడి చేశారంటే అందులో వన్ ట్వంటీ రావాలి, అదేవిధంగా త్రీ ఫిఫ్టీ ఫోర్ లేదంటే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన బిఎన్ఎస్ ప్రకారం చూసుకుంటే three seventy five clause one అన్న రావాలి. కానీ అటువంటి సెక్షన్లు ఏమీ వేయకోకుండా ముద్దాయిలకి న్యాయం చేసే ఉద్దేశంతో మరి ఈ పోలీసు వారు వ్యవహరిస్తున్నారని మేము భావించవలసి వస్తుంది. ఎందుకంటే మనం మేము వచ్చినప్పుడు అదే సమయంలో డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు ఇక్కడ రావడం జరిగింది. వచ్చి వాళ్ళతో మేము మాట్లాడినప్పుడు బాధితులకు న్యాయం చేస్తాం తప్పనిసరిగా, అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని బట్టి ఏ కేసులు కట్టాలో ఆ కేసులు కట్టి ముద్దాయిలను అరెస్ట్ చేస్తామని మాకు తెలియపరచడం జరిగింది. కానీ ఇప్పుడు సడన్గా ఎఫ్ఐఆర్ కాపీ చూస్తే ఈ ఎఫ్ఐఆర్ కాపీలో ఉన్నటువంటి సెక్షన్లు ఎందుకు పదిహేను సెక్షన్లు అసలు జరి దాడి జరిగిన దానికి దీనికి సంబంధం లేని సెక్షన్లు వేశారు. కాబట్టి నేను నేను కోరుకునేది ఒకటే, గత ప్రభుత్వంలో జరిగినట్టుగానే ఈ ప్రభుత్వంలో కూడా ఇటువంటి దాడులు జరిగితే మరి దళిత సంఘాలన్నీ ఏకమై మేము భవిష్యత్తులో ఏ విధమైనటువంటి చర్య తీసుకోవాలో ఈ ప్రభుత్వం మీద మేము దానికి మేము కృషి చేస్తాం. మరి ముఖ్యంగా ఈ పోలీసు వారు ఎవరైతే ఉన్నారో ఈ బాధితులు మమ్మల్ని ఈ కేసు నిమిత్తం మమ్మల్ని భయపెడతారు. అంటే రీసెంట్గా ఒక నెల క్రితం ఒక three not four A case జరిగింది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఆ కేసు కోర్టులో పెండింగ్ ఉంటుండగా మరి ఎవరైతే ముద్దాయి ఉన్నారో ఎన్వి గారు, ఎన్వి ఎన్వి గారట, మరి ఆయన ఈ సెటిల్మెంట్లు చేస్తూ ఏదో ఒక రచ్చబండ కింద ఇచ్చేసి కోర్టులో కేసు పెండింగ్ ఉంటుండగా ఆయనకి సంబంధం ఏంటి? కోర్టులో కేసు పెండింగ్ ఉంది, బెయిల్ మీద వచ్చాడు, కోర్టులో ట్రయల్ జరుగుతుంది. ట్రయల్ జరిగినప్పుడు ఆయన సాక్ష్యం చెప్పమని అందులో శిక్ష పడుతుంది పడితే. అంతేగాని ఇంటికి పిలిచి మీరు ఐదు లక్షలు ఇవ్వండి, ఆరు లక్షలు ఇవ్వండి, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాం అనడం ఎంతవరకు కరెక్ట్? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎంఎల్ఎఫ్ తరఫున, మాదిగ లాయర్స్ ఫెడరేషన్ తరఫున. భవిష్యత్తులో కూడా పోలీసు వారు ఈ సెక్షన్లు ఆర్డర్ చేసి మరి బాధితులను కానీ అరెస్ట్ చేయకపోతే దాని మీద మేము తప్పనిసరిగా ఉద్యమించడం జరుగుతుంది. రేపు ఇప్పుడు వీలైతే ఈ రోజు కానీ రేపు కానీ మేము పై అధికారులను కలుస్తాం. కలిసిన తర్వాత తర్వాత కూడా మరి ఆ బాధితులకు న్యాయం చేసి ముద్దాయిలను అరెస్ట్ చేయకపోతే దాని మీద తదుపరి చర్య మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా బాధితులు ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. ఒక అమ్మాయిని అంత దారుణంగా కొట్టి తుప్పల్లోకి లాక్కుని వెళ్ళిపోయి ఆ అమ్మాయి మాడెస్టీని దెబ్బ దెబ్బ కొట్టే విధంగా పది మందిలో ఆ అమ్మాయి మీద దాడి చేస్తే అటువంటి సెక్షన్లు వేశారంటే మరి ఈ సమాజం లేకపోతే ఈ ప్రభుత్వం ఈ ఈ అధికారులను ఎంతవరకు ప్రభావితం చేస్తుందో ఒకసారి ఆలోచించండి. మేము మాత్రం దీంట్లో న్యాయం చేయకపోతే మేము తప్పనిసరిగా మరి పై అధికారులకు తెలియజేస్తాం. అది కూడా జరగకపోతే, వాళ్ళు కూడా న్యాయం చేయకపోతే మేము చేయవలసిన దళిత సంఘాలన్నీ కలిపి మేము ఏ పోరాటం చేయాలంటే ఆ దానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.